హాయ్ హలో నమస్తే అండి, welcome back to my channel. పండగలప్పుడు కానీ స్పెషల్ అకేషన్ అప్పుడు కానీ లేదు పిల్లలు స్వీట్ అడిగినప్పుడు కానీ అన్నీ ఇంట్లో ఉండే వాటితోటి నేతి మైసూర్ పాక్ ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కప్పు శనగపిండి తీసుకొని జల్లిట్లోకి వేసుకొని దీన్ని జల్లించుకుందాము. ఉండలు అనేది ఏది లేకుండా పిండి అనేది బాగా సాఫ్ట్గా ఉండాలి. ఇట్లా పిండిని బాగా జల్లించుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి అన్ని ఒక కప్పు మెజరింగ్ కప్ ఉంటుంది కదా, మెజరింగ్ కప్తో చెప్తున్నారు. ఒక కప్పు శనగపిండికి 2 కప్పుల షుగర్ వేసుకొని ఒక కప్పు వాటర్ పోసుకొని దీన్ని బాగా కరిగించుకుందాము. తీగ పాకం వచ్చేదాకా దీన్ని గట్టితో కలుపుకుంటూ ఉందాము. సో మా మామ్స్ ప్రిన్సెస్ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇది ఇలా కరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఒక ప్లేట్కి కానీ ఒక గిన్నెకి కానీ నెయ్యి అప్లై చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. చూడండి బుడగలు బుడగలుగా వస్తుంది కదా. ఈ టైంలో మనం చెక్ చేసామంటే రెండు వేళ్ళకి ఇట్లా అతుక్కుంటుంది కదా, స్టిక్కీ స్టిక్కీగా తీగ పాకం వచ్చింది. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ముందుగా జల్లించుకున్న శనగపిండిని వేసేసుకొని ఈ షుగర్ సిరప్లో శనగపిండి మిశ్రమం బాగా మిక్స్ అయ్యేలాగా కంటిన్యూస్గా మనం కలుపుకుంటూ ఉందాము. హై ఫ్లేమ్ పెడితే మాడిపోతుంది. సో లో ఫ్లేమ్లో షుగర్ సిరప్లో ఈ శనగపిండి అనేది పూర్తిగా మెల్ట్ అయిపోవాలన్నమాట. కంటిన్యూస్గా ఇలా కలుపుకుంటూ ఉందాము. ఒక 5-10 నిమిషాలకి షుగర్ మిశ్రమంలో పూర్తిగా ఈ శనగపిండి అనేది కలిసిపోతుంది. ఉండలు ఏమన్నా ఉంటే గట్టితో మెదుపుకుంటూ ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా కంటిన్యూస్గా కలుపుకుందాము. సో మీలో ఎంతమందికి నేతి మైసూర్ పాక్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. సో ఇలా శుభ్రంగా కరిగిపోయిన తర్వాత ఇది ఇట్లా కలుపుకుంటూనే పక్కన ఇంకో బర్నర్ మీద ఏ కప్పుతో అయితే మనము షుగరు శనగపిండి తీసుకున్నామో అదే కప్తో ఒక కప్పు ఆయిల్ నెయ్యి వేసుకొని ఈ నెయ్యి కూడా పూర్తిగా కరిగిపోవాలన్నమాట. ఇది వేడిగా ఉండాలండి నెయ్యి. సో ఇప్పుడు ఇలా కలుపుకుంటున్న శనగపిండి మిశ్రమంలో ఒక పెద్ద గట్టితో నెయ్యి వేసుకుంటే చూడండి పొంగొచ్చింది కదా బాగా. ఇట్లా ఒక 5-10 నిమిషాలు బాగా కలుపుకున్న తర్వాత మనం వేసిన నెయ్యిని ఈ శనగపిండి అనేది పూర్తిగా పీల్చేసుకుంటుంది అనమాట. ఇది ఇట్లా కంటిన్యూస్గా కలుపుకుంటూ మరొక గంటని వేసుకుందాం. మొత్తంగా నేను తీసుకున్న కప్పు నెయ్యి ఇందులోకి పట్టింది. 3 సార్లుగా పెద్ద గట్టితోటి నెయ్యి వేసుకున్నాక ఈ శనగపిండి అంతటి కూడా నెయ్యి పీల్చేసుకుంటుంది. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కంటిన్యూస్గా మనం కలుపుకుంటూ ఉందాము. నోట్లో పెట్టుకుంటే మెత్తటి సాఫ్ట్ అండ్ మైసూర్ పాక్ రెడీ అయిపోయింది. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఇష్టంగా తింటారనమాట. సో చూడండి బుడగలు బుడగలుగా వస్తుంది కదా. ఈ టైంలో జస్ట్ ఒక చిటికెడు వంట సోడా వేసుకోండి కొంచెం పొంగటం కోసం.
ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. సో ఇదంతా కూడా బాగా కంటిన్యూస్గా కలుపుకుంటూ చుట్టూ ఉన్న ఎడ్జెస్ కూడా లాగేసుకుంటూ ఇది కలుపుకుందాము. ఇదంతా కూడా బాగా పొంగుతూ వచ్చింది కానీ ఈ మిశ్రమం ప్యాన్ని వదిలేసేదాకా కూడా కంటిన్యూస్గా ఇలా కలుపుకుంటూ ఉందాము. ఇలా కలుపుకున్న తర్వాత సో చూడండి, ఇది చుట్టూ మిశ్రమాన్ని ఎప్పటికప్పుడు లాక్కుంటూ ఉండాలన్నమాట. ఇలా కలుపుకుంటూ ఉన్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు మనం ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకున్నాం కదా, ఆ ప్లేట్లోకి శనగపిండి మిశ్రమాన్ని పోసేసుకొని ఇది కొంచెం చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు మనకి నచ్చిన సైజులో ముక్కలు కోసేసుకోవటమే. అంతేనండి, ఎంతో సాఫ్ట్ అండ్ ఈజీగా చేసుకునే నేతి మైసూర్ పాక్ రెడీ అయిపోయింది. మా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ఆరిపోయిన తర్వాత మరి కొంచెం కట్ చేసుకొని బాగా కట్ చేసుకొని దీన్ని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే నేతి మైసూర్ పాక్ రెడీ అయిపోయింది. బయట వందలకు వందలు వేలకు వేలు పెట్టి వాళ్ళు ఎలా చేస్తారో, ఏ చేస్తారో, నోటితో చేస్తారో తెలియదు కాబట్టి ఈజీగా ఇలా చేసి మీ పిల్లలకి ఇవ్వండి, హ్యాపీగా ఫీల్ అవుతారు. వచ్చేది సమ్మరే కాబట్టి ఏమైనా స్పెషల్ అకేషన్స్ కూడా ఇలా ట్రై చేయొచ్చు. సో మా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఏంటో మీ ముందుకు తీసుకొస్తాను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా బావస్ ప్రిన్సెస్ ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ ఇవ్వండి. చూడండి, ఎంతో టేస్టీగా సాఫ్ట్గా ఉండే నేతి మైసూర్ పాక్ రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, అలానే కామెంట్ చేయండి.